నిన్నటి దినం తిరుమల తిరుపతి దేవస్థానం దైవ దర్శనానికి వెళ్ళినటువంటి భక్తులు అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటలో కొద్దిమంది ప్రాణాలు కోల్పోవడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జరిగినటువంటి దురదృష్టకర సంఘటన ఏదైతే ఉందో దానిపైన ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం, అదేవిధంగా గాయపడినటువంటి వాళ్ళకి వైద్య సాయం అందజేయడం, అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాలకు 25 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించి బాధిత కుటుంబాలకు అండగా నిలబడేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ మొన్నటి వరకు 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మొన్నటి వరకు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఈరోజు శివ రాజకీయాలు చేయడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. జరిగినటువంటి దురదృష్టకర సంఘటన పైన ఈరోజు YSRCP సోషల్ మీడియా ద్వారా చంద్రబాబు గారి పైన, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన తప్పుడు విమర్శలు చేస్తా ఉన్నారు. మేము ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గారిని కానీ, అదేవిధంగా YSRCPకి సంబంధించినటువంటి నాయకులను గాను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా ఎక్కడైనా రాష్ట్రంలో దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరిగి ఎవరైనా అమాయక ప్రజలు మరణిస్తే ప్రతిపక్ష పార్టీగా ఉండి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం అందించి అండగా నిలబడినటువంటి ఒక గొప్ప నాయకుడు, మానవతావాది ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా తెలియజేస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రజల ఆశీస్సులతో 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మరి ఈరోజు బాధిత కుటుంబ తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట ద్వారా చనిపోయినటువంటి బాధితుల పైన శవ రాజకీయాలు చేస్తున్నారే కానీ ఆ కుటుంబాలకు మీ పార్టీ తరఫున ఆర్థిక సాయం ఎందుకు అందించలేకపోతా ఉన్నారని చెప్పేసి మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. దయచేసి ఇవి శవరాజకీయాలు మానుకోండి. మీ వల్ల చేతనైతే ప్రభుత్వానికి ఏమైనా సలహాలు ఇవ్వండి, అధికారులకు సలహాలు ఇవ్వండి, ప్రజలకు అండగా నిలబడేటువంటి ప్రయత్నం చేయండి. కానీ ఎప్పుడు కూడా రాజకీయ ప్రయోజనాలు ఆశిస్తూ కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేయడం, శవ రాజకీయాలు చేయడం చాలా దారుణం అని చెప్పేసి ఈరోజు మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మేము విన్నపం చేస్తా ఉన్నాం. ఈ విధంగా మేము ఆరోపణ చేయడానికి పర్టికులర్గా కొన్ని కారణాలు ఉన్నాయి. విజయవాడలో మొన్న బుడమేరు ద్వారా వరదలు సంభవిస్తే మొత్తం రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, ఇతర ఎమ్మెల్యేలు, ఇతర మంత్రులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, అదేవిధంగా కింది స్థాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ప్రజలకు సేవ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తే ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, చివరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందించలేకపోయారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కృష్ణానదిలో ఇసుక బోటుల ద్వారా ప్రకాశం బ్యారేజ్ గేట్లను బద్దలు కొట్టి విశాఖపట్నాన్ని మొత్తాన్ని ముంచేసి విశాఖపట్నం ప్రజలందరినీ కూడా చంపే ప్రయత్నం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి ఈ రోజు కూడా మాకు పూర్తి స్థాయిలో మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగింది తొక్కిసలాట కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి కుట్ర వల్లనే అక్కడ తొక్కిసలాట జరిగి అమాయకులు ప్రాణాలు కోల్పోవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఎటువంటి కుట్రలకు ఆస్కారం లేకుండా ప్రజలకు సకల వసతులతో దేవుని యొక్క దర్శన భాగ్యం కల్పించేటువంటి ప్రయత్నం చంద్రబాబు గారి సారథ్యంలో చేస్తా ఉంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది. బాధిత కుటుంబాలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం.